కువైట్ లో మార్చి ఒకటో తేదీ నుంచి రంజాన్ స్టార్ట్ అయిపోయింది. అదే మన ఇండియాలో అయితే రెండో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది రంజాన్. రోజు రంజాన్ లో ఇచ్చిన ఫుడ్ అయితే ఇదేనమాట. ఫస్ట్ రోజు రంజాన్ లో ఫుడ్ ఇది ఇచ్చారు నాకైతే. చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది, ఇక్కడ రాత్రి అయితే మన ఇండియాలో పగులు అవుతుందేమో. అదేం తేడా లేదు బ్రో, మనకు వీళ్ళకి ఒక రెండున్నర గంట డిఫరెన్స్ అనమాట. మన ఇండియాలో రైట్ అయితే ఏడు కూడా నైట్ అయిపోతుంది అనమాట. రంజాన్ గానీ బక్రీద్ గానీ మనకంటే ఒక రోజు ముందే జరుపుకుంటారు. ముస్లిం సోదరులందరికీ వన్స్ అగైన్ హ్యాపీ రంజాన్. సెల్లు జోబులేని తీసి వీడియో ఎత్తానే లేదా బంగాళోడు అప్పుడే దుప్పటి కప్పుకున్నట్టు నిద్రపోయినట్టు యాక్టింగ్ చేస్తున్నాడు. ఒక వారం రోజులు బట్టి సెలవులు పెట్టినారని మా అమ్మ దగ్గర పోయినా రీఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఇంక మళ్ళీ మా కోవేటి కూతురింటికి పోతున్నా. పోతా పోతా నాకు సామాన్లు తెచ్చిపోను, మా కోవేటి ఫోటోలన్నీ పెట్టినాడు. మా కోవేటికి సామాన్లు తెచ్చిచ్చి పోవాలన్నమాట. ఆ ఒక్క రోజుతో కుంకుమ పువ్వు వచ్చి దగ్గర దగ్గర ఆరు దినాలు పడుతుంది. ఆరు దినాలు అంటే పదహారు వందల రూపాయలు మన ఇండియా. ఈ బంగాళోడు ముస్లిం చోటు కాబట్టి నేను రంజాన్ అనే మాట నేను మర్చిపోయి కుర్కురే ప్యాకెట్ తింటావా నేను తింటున్నా అని చెప్పి. రంజాన్ స్టార్ట్ అయింది కదా, రంజాన్ అయిపోయిన దాకా ఏమో తింటాను. నేను ఏడో సఫహీలో ఉంటే మా కోవేటి కొడుకు లొకేషన్ అయితే అక్కడ పోయి పెద్ద డివైస్ అయితే ఉంటుంది, పవర్ బ్యాంక్ అది ఎత్తుకొని వచ్చి కార్లో పెట్టుకొని చెప్పాడు. కార్లో పెట్టుకుంటారు. మా వాడికి అయితే ఫోన్ చేసే దాన్ని ఏం చేయాలంటే పెట్టుకో, మళ్ళీ రేపు కోవేట్ సిటీకి ఎత్తుకోమోదు అని చెప్పాడు. నేను ఎక్కడో సఫహీలో ఉంటే డ్యూటీ చెప్పారు. ఇలాంటప్పుడు ఇంటికి దుంకోవాలనిపిస్తుంది నాకైతే.